కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 6వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. దేవుని పిల్లలారా, ఈ రోజున అందరు కూడా దూరం అయిపోయి ఉండొచ్చు కదా, అందరూ మాట తప్పిపోయి ఉండొచ్చు. కానీ మరి నీ దేవుడు ఎటువంటి వారంటే, నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య ఆయన మాట ఇస్తే తప్పని దేవుడు. ఆయన ఎవరికైతే మాట ఇచ్చాడో ఆ మాటలన్నీ కూడా నెరవేర్చే దేవుడు అన్నాడు. దేవుని బిడ్డ చూడు, అబ్రహాం మాట ఇచ్చాడు. ఏమని? అబ్రహామా, నేను నిశ్చయముగా ఆశీర్వదిస్తా, నిన్ను నేను విస్తరింపజేస్తా. దేవుడు చెప్పాడు, నేను గొప్ప జనముగా చేస్తా, నీకు గొప్ప పేరునిస్తా అన్నాడు కదా. అదే రీతిగా దేవుడు మాట తప్పిపోకుండా అబ్రహాముకు ఏది మాట ఇచ్చాడో అది నెరవేర్చాడు. ఆయన నువ్వు నమ్ముతావా? ఆయన మాట నమ్ముతున్నావా? మరి ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.